BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. బాబాయ్ హత్య కేసులో Jagan రెడ్డి ఎందుకు సిబిఐ విచారణ కోరలేదు? సిబిఐ కోర్టుకు వెళ్లకుండా ఎగగొడుతున్నారు. తిరుమల లడ్డుపై ప్రమాణానికి నేను సిద్ధమని సవాల్ చేస్తే వైవి సుబ్బారెడ్డి పారిపోయారు. నెయ్యిని మార్కెట్ ధర కంటే 40% తక్కువ ధరకు ఇచ్చారు. సీట్లో అన్ని విషయాలు బయటకు వస్తాయి. వైసీపీ కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇవాళ ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. రాజకీయాలు కాదు కావాల్సింది.
సార్, వైసీపీ వాళ్ళు టీటీడీ నెయ్యికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తుంటే కూటమి ప్రభుత్వం
అన్ని చర్చించాం. దాని తర్వాతనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసాం. అయ్యా, నేను ఒకటి అడుగుతా, వైకాపాలకి సిబిఐ అంత ప్రేమ ఉంటే బాబాయ్ హత్యలు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ లేదు? Jagan Sunitha గారు అడిగారు కదా, సిబిఐ ఎంక్వైరీ చేయండి అమ్మ, బాబాయ్ని ఎవరు చంపేశారో తెలిపోతుందని అన్నారు. మళ్ళీ ఆయన ఎందుకు ఎలా మళ్ళీ సిబిఐ కోర్టుకి వెళ్ళకుండా ఎందుకు ఎగ్గొడుతున్నాడు Jagan? నెంబర్ 2, తిరుమలలో ఛాలెంజ్ చేశారు. డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి. రివర్స్ టెండర్లో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నారు. మార్కెట్లో ఎక్స్ రూపీస్ నెయ్యి ఉంటే దానికన్నా దాదాపు 40% తక్కువ ధరతో ఒకరు నెయ్యి సప్లై చేశాను. దాని అర్థం ఏంటండి? మీడియా మిత్రులే నాకు చెప్పండి. ఆయన అది కప్పుచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అది చాలా చాలా బాధాకరం.
ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ మీరే తెచ్చుకున్నట్లు
సిట్ వేస్తున్నాం కదా, అన్ని బయటకు రానియండి, వివరాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ డాక్యుమెంట్స్ మీ ముందర పెట్టారు, రిపోర్ట్స్ ముందర పెట్టారు, టెండరింగ్ ప్రాసెస్ ముందర పెట్టారు. గతంలో 250 కోట్లు టర్న్ ఓవర్ మినిమం ఉంటేనే నెయ్యి సప్లై చేయాలన్నారు. అది 150 కోట్లు చేసింది ఎవరు? వైకాపానే ప్రభుత్వం. వాళ్ళ అధికారులు ఉన్నప్పుడే కదా, వాళ్ళ చైర్పర్సనే కదా తగ్గించింది. ఇవన్నీ తగ్గించారు కనుక నాణ్యత లేకుండా పోయింది. ఈ రోజు ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. అది దయచేసి మనందరూ అర్థం చేసుకోండి. రాజకీయంగా చేయాల్సింది ప్రజల మనోభావాల దగ్గర దెబ్బతిన్నాయి.